హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఉద్యోగులపై చిన్న చూపు, 4 డిఏలపై ఉద్యోగ సంఘ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రెస్ మీట్. ఉద్యోగులపై చిన్న చూపు ఎందుకు? రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ జేఏసీ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు, AP JAC Amaravati association secretary Palisetti Damodar Rao. ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన 30,000 కోట్ల బకాయిలు, 4 డిఏలు, మధ్యంతర భృతి ఎప్పుడు ఇస్తారని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు, AP JAC Amaravati associate secretary Palisetti Damodar Rao ప్రభుత్వానికి నిలదీశారు. సీఎం చంద్రబాబు ఉద్యోగుల పట్ల ఎందుకు చిన్న చూపు చూస్తున్నారో అర్థం కావడం లేదని తెలిపారు. శనివారం ఏలూరులో రెవెన్యూ అసోసియేషన్ నాయకుడు తోట సుధాకర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అనేక హామీలు ఇచ్చారని, వాటిని అమలు చేయడానికి మాత్రం ముందుకు రావడం లేదని మండిపడ్డారు. PRC వేస్తామని చెప్పి ఇప్పుడు దాన్ని ఊసే ఎత్తడం లేదని తెలిపారు. అలాగే దశల వారీగా బకాయిలు ఇస్తామన్నారని అది కూడా లేదని తెలిపారు. ఉద్యోగుల పట్ల కూటమి నాయకులు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారని వారు ప్రశ్నించారు. ఉద్యోగులు కోరుకున్న 12వ PRC 2023 జూలైలో వేయాల్సిన పీఆర్సీని నేటికి వేయలేదని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం 4 డిఏలు ఇవ్వాలని, జనవరి వస్తే 5 డిఏలు ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు. ఈ దసరాకి ఒక్క DA అయినా ప్రభుత్వం ఇస్తుందని ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారని తెలిపారు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.